హాయ్ అండి అందరికీ. సాంస్క్రిట్ లెక్చరర్ హైమా అనే నా యూట్యూబ్ ఛానల్లోకి మీ అందరికీ పునఃస్వాగతం. మనం జనరల్గా ఒక శ్లోకం చెప్పుకుంటున్నాం, రోజు అలవాటు ప్రకారం ఒక శ్లోకం చెప్పుకుంటున్నాం కదా. అలా ఇవాళ శ్లోకం దీపం జ్యోతి పరం బ్రహ్మ దీపం సర్వతమోపహ దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే. మనకు ప్రతిరోజు దేవుడి దగ్గర దీపారాధన చేయడం, కార్తీక మాసం కాబట్టి స్పెషల్గా మనం ఇంటి ముందు కానీ గుమ్మం దగ్గర లేదంటే తులసమ్మ దగ్గర దేవుడి దగ్గర ఇల్లంతా దీపాలతో అలంకరించుకోవడం మనకు కార్తీక మాసంలో చాలా ఎక్కువ అలవాటు కదండి. ఇది మన సంప్రదాయంగా వస్తుంది. సో అలా మనం ఇలా దీపం పెట్టేటప్పుడు ఈ శ్లోకాన్ని కనుక చదువుకుంటే చాలా మంచిదండి. దీపం జ్యోతి పరం బ్రహ్మ, దీపము పరబ్రహ్మ స్వరూపం అటండి. కాబట్టి దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహ. ఈ దీపం ఏం చేస్తుంది అంటే సర్వతమోపహ, మొత్తం చీకటినంతా పారద్రోలుతుంది, చీకటినంతా పంపించేసి వెలుగు ప్రపంచమంతా నింపుతుంది. దీపం సర్వతమోపహ దీపేన సాధ్యతే సర్వం. దీపం పెట్టడం వల్ల మనకు పాజిటివ్ ఎనర్జీ ఒకటి మనలో ఆవరిస్తుంది. సో ఎప్పుడైతే మనం దేవుడి దగ్గర దీపం పెడతామో లేదంటే ఇల్లంతా దీపాలతో అలంకరిస్తామో, కార్తీక మాసం రాగానే తులసిమ్మ దగ్గర దీపం పెట్టుకొని పూజ చేసుకుని ఆనందపడతామో, అలా మనలో ఒక పాజిటివ్ ఎనర్జీ ఉండి దానివల్ల మనకు చాలా కొండంత బలం వచ్చినట్టుగా అనిపిస్తుంది. దీపేన సాధ్యతే సర్వం అంటే దీపం వల్ల అన్నీ సాధించబడతాయి. మనం ఏ స్తోత్రాలు లేదంటే సహస్రనామ పారాయణలు చేయలేకపోయినా పొద్దున్నే లేవంగానే దేవుడి ముందు దీపం పెట్టేసి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని అమ్మవారికి ఏదో ఒకటి నైవేద్యం చేస్తే, అమ్మవారికి కానీ అయ్యవారికి కానీ, మామూలుగా కొంతమంది మహానివేదన చేస్తారు, కొంతమంది ఏమో పాలు నివేదన చేస్తారు. ఇలా ఎవరికి తోచింది ఎవరి శక్తికి తగ్గట్టుగా వాళ్ళు నివేదన చేసుకోవడం మనకు అలవాటు కదండి. అలా నివేదన చేసుకున్నా సరే మనకు కొండంత బలం వచ్చినట్టుగా చాలా రోజంతా చాలా ఆనందంగా, ఉత్సాహంగా, ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఇది కూడా నేర్చుకోండి. ఇది కూడా మన సంప్రదాయంలో భాగం అండి. దీపం పెట్టడం అనేది మన సంప్రదాయంలో భాగం కాబట్టి ఖచ్చితంగా తప్పనిసరిగా నేర్చుకోండి అందరూ. మళ్ళీ ఒకసారి శ్లోకం చెప్తున్నా. దీపం జ్యోతి పరం బ్రహ్మ దీపం సర్వతమోపహ దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే. అవునండి, మరి సంధ్యాదీపం అంటున్నారు, సాయంకాలం దీపానికి కదా ఈ శ్లోకము, మరి పొద్దున పూట పెట్టే దీపానికి శ్లోకం లేదా అని మీకు డౌట్ రావచ్చు. మనకు సంధ్యా సమయాలు రెండు ఉన్నాయండి, ప్రాతఃసంధ్య, సాయం సంధ్య. ప్రాతఃసంధ్య అంటే పొద్దున పూట పొద్దున సమయాన్ని కూడా సంధ్యా సమయం అంటాం, ప్రాతః సంధ్య అంటాం. పొద్దున పూట వచ్చే సంధ్యా సమయం. సాయం సంధ్య అంటే సాయంకాలం వచ్చే సంధ్యా సమయం. కాబట్టి ఈ రెండు కూడా సంధ్యా సమయాలే. ఎప్పుడైనా ఈ శ్లోకాన్ని చదువుకోవచ్చు. కాబట్టి తప్పనిసరిగా నేర్చుకోండి, చదవండి. సర్వే జనా సుఖినో భవంతు. జై హింద్. Thank you one and all.